స్వామి శరణం, అయ్యప్ప శరణం. శ్రీ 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 శబరిమల అయ్యప్ప స్వామి పీఠం, అక్కయ్యపాలెం, ఎయిటీ ఫీట్ రోడ్, అక్కయ్యపాలెం. స్వాములు ఈరోజు మా పీఠం నుంచి నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపు అతి చాలా గ్రాండ్గా జరుగుతుంది. కావున ఈ యొక్క ప్రోగ్రాంలో భక్తులందరూ పాల్గొని రోజు శబరిమలలో అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఈరోజు ఓపెన్ అవుతుంది. దాని సందర్భంగా ఈరోజు కలశాలు ఊరేగింపు నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపు చేస్తూ ఆ తిరిగి తీసుకొచ్చి స్వామికి ఆ పాలని అభిషేకం చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. స్వామి స్వామిగా ఈ పీఠం తరపున నేను ఇరవై ఐదో పడినాది నాన్ స్టాప్గా. కాబట్టి మా స్వాములందరం కలిపి మా పీఠం తరపున ఎయిటీ ఫీట్ రోడ్లో అతి భారీగా అమ్మలం పూజ జరుపుతున్నాం. రేపు రేపు పదిహేడో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి. దాని సందర్భంగా ఈరోజు కలస కలస అభిషేకం అదే కలస ఊరేగింపు జరుగుతున్నది.
ఆషాఢం వచ్చిందా మీ అక్క జిల్లలకు ఊరు, ఆషాఢం వచ్చిందా మీ అక్క జిల్లలకు ఊరువాడ ఉయ్యాల కట్టినామే ఇయ్యాల అమ్మ గజ్జలమ్మ ఊగాల.
అర్జునుడికి ఉపదేశం చేసినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అంతటి దేవతాన్ని మన స్వరబ్రహ్మ ఎన్ కుమారస్వామి వారి సుమధుర గాత్రంతో విందాం, విని పాడుకుందాం. పాడి
మిగతా స్వాములందరూ ముందుకు రండి. పల్లకి దగ్గర నలుగురు మొయ్యండి. స్వాములందరూ ముందుకు రావాలి. స్వామి పల్లకిని నలుగురు మొయ్యండి, మిగతా వాళ్ళందరూ ముందుకు రావాలి. స్వాములు ముందుకు రండి. అలా ముందుకెళ్ళి
ఈ గంటల మోత. బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత. బల్కంపేట ఎల్లమ్మ గజ్జల మోత, ఈ గంటల గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
స్వామి అప్పుడే బాగా రావాలి చెప్పు టీవీలో.
తలగుండు గండరామ కొలమై కరుణి తలగుండు గండరామ చెలమరి సమరపు బలిమికెదురు లేరు భయహర రామ, బలిమికెదురు లేరు భయహర రామ.
కొద్దిగా జరుగుతుంది.
స్వామివారు అనుగ్రహం ఇవ్వడానికి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకున్నాము. మరి అయ్యప్ప స్వామివారి
శబరి బంగారు స్వామి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఇంకొకరికి అమ్మా, ఇంకొకరికి ఇవ్వు, వేరెవరికి అమ్మా.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
వెళ్తారని చూస్తానన్నా, ఫోటో తీసాను కానీ ఉన్నాయో లేవో తెలియదు, మరి చూడాలి. ఏ వీళ్ళ దగ్గర లేవా?